కేకే సర్వీస్ నుంచి మనం తీసుకున్నటువంటి మరో జిల్లా కృష్ణా జిల్లా. రాష్ట్ర వ్యాప్తంగా రాజకీయాలను మార్చేటటువంటి అవకాశం ఉన్న జిల్లా, రాజకీయంగా ప్రజలకు ఎక్కువ అవగాహన, ఆలోచన అటువైపే చూస్తున్నటువంటి జిల్లా కృష్ణా జిల్లా. కృష్ణా జిల్లాలో ప్రధానంగా ఈ రాజధాని క్యాపిటల్ అంశం ఎంతవరకు ప్రభావితం చూసింది లేదా చూస్తుంది అనేది ఇప్పుడు ఈ రిజల్ట్స్ని బట్టి మనకు అర్థమవుతుంది. దీంట్లో మొట్టమొదటిగా మనం తీసుకున్నటువంటి నియోజకవర్గం నూజివీడు. నూజివీడులో పార్థసారథి గారు కూటమి అభ్యర్థిగా కంటెస్ట్ చేస్తున్నారు. అలాగే వెంకట ప్రతాప్ అప్పారావు గారు ఇక్కడ వైఎస్ఆర్సీపీ క్యాండిడేట్గా కంటెస్ట్ చేస్తున్నారు. ఇద్దరి మధ్య పోటాపోటీ గట్టిగా ఉన్నప్పటికీ నూజివీడు ప్రజలు కూటమి అభ్యర్థులకే, కూటమి నుంచి తరపున పోటీ చేస్తున్నటువంటి పార్థసారథి గారికే పట్టం కట్టేదానికి ఎక్కువ అవకాశం ఉంది. నూజివీడులో చాలా రోజుల తర్వాత కూటమి గెలుచుకొని రెపరెపలాడే జెండా ఎగరేసేదానికి ఆస్కారం ఎక్కువ ఉందని కేకే సర్వీస్ నుంచి ఘంటాపదంగా మీకు చెప్పగలుగుతున్నాం. కృష్ణా జిల్లాలో మనం తీసుకున్నటువంటి మరో నియోజకవర్గం కైకలూరు. ఇక్కడ కైకలూరులో కామినేని శ్రీనివాసరావు గారు హెల్త్ మినిస్టర్ కూడా చేశారు ఇంతకుముందు. ఆయన కూటమి అభ్యర్థిగా కంటెస్ట్ చేస్తుంటే దూలం నాగేశ్వరరావు గారు, ఆయన డిఎన్ఆర్ కూడా అంటారు అక్కడ. సో వీరు వైఎస్ఆర్సీపీ నుంచి కంటెస్ట్ చేస్తున్నారు. కామినేని శ్రీనివాస్ గారికి లాస్ట్ మూమెంట్లో టికెట్ రావడం జరిగింది. అలాగే దూలం నాగేశ్వరరావు గారి ఫ్యామిలీ ఫస్ట్ నుంచి ఒక సంవత్సరం 2 సంవత్సరాల నుంచి కంటిన్యూస్గా వర్క్ చేస్తూ ఉంది. సో రకరకాల కారణాల మీద జనసేన కలవడం వల్ల అక్కడ వడ్డీలు ఎటు తిరుగుతారు అనేటువంటి చాలా మీమాంసల వల్ల సో రకరకాల ఫ్యాక్టర్స్ ఇంక్లూడ్ అయ్యి ఇక్కడ ఇద్దరి మధ్య చాలా టఫ్ ఫైట్ ఉందండి. ఎవరు గెలిచినా కానీ చాలా తక్కువ మెజారిటీతో గెలవగలుగుతారు, కానీ భారీ మెజారిటీలు వచ్చే ఆస్కారాలు లేవు. ఇది కంప్లీట్గా కేకే సర్వీస్ కాన్ఫిడెంట్గా చెప్పగలిగింది ఏంటంటే ఖచ్చితంగా ఇక్కడ టఫ్ ఫైట్ ఉంది. కామినేని శ్రీనివాసరావు గారికి దూలం నాగేశ్వరరావు గారి మధ్య నువ్వా నేను అనుకున్నట్టు టగ్ ఆఫ్ వార్ జరుగుతుంది. ఈరోజు ఈ క్షణానికి ఎవరు గెలుస్తారో చెప్పలేం. 3000 ఓట్లు అటు ఇటు అయిపోతే ఎవరైనా గెలవచ్చు, అంత టైట్ ఫైట్లో ఉంది. సో ఇకపోతే కృష్ణా జిల్లాలో మనం తీసుకున్నటువంటి మరో నియోజకవర్గం తిరువూరు. తిరువూరులో కొలికపూడి శ్రీనివాసరావు గారు కూటమి అభ్యర్థిగా కంటెస్ట్ చేస్తున్నారు. అలాగే నల్లగంట్ల స్వామిదాస్ గారు వైఎస్ఆర్సీపీ తరపున కంటెస్ట్ చేస్తున్నారు. ఇందాక చెప్పుకున్నట్టు కృష్ణా జిల్లాలో మనకు కైకలూరు చెప్పుకున్నట్టుగా అదేవిధంగా ఇక్కడ కూడా తిరువూరులో కూడా చాలా టఫ్ ఫైట్ ఉందండి. యాక్చువల్ అయితే వైఎస్ఆర్సీపీకి ఫేవరబుల్ సీటు, టీడీపీ పుంజుకోవడం వల్ల కూటమి కలవడం వల్ల ఓవరాల్గా చాలా టఫ్ ఫైట్ ఉంది. ఇక్కడ కూటమి అభ్యర్థి గెలుస్తారా వైఎస్ఆర్సీపీ అభ్యర్థి గెలుస్తారా అనేది ఇప్పటికీ కేకే సర్వీస్ ఎటు చెప్పలేని పరిస్థితిలో ఉంది. సో ఇది టఫ్ ఫైట్ నియోజకవర్గంగా మనం కేటాయించడం జరుగుతుంది.
అలాగే కృష్ణా జిల్లాలో మనం తీసుకున్నటువంటి మరో నియోజకవర్గం విజయవాడ వెస్ట్ అండి. సుజనా చౌదరి గారు లాస్ట్ మూమెంట్లో ఇక్కడ క్యాండిడేట్గా ఫైనలైజ్ అయ్యారు. అలాగే షేక్ ఆసిఫ్ గారు ఇక్కడ వైఎస్ఆర్సీపీ నుంచి పోటీ చేస్తున్నారు. కూటమి తరపు నుంచి సుజనా చౌదరి గారు కంటెస్ట్ చేస్తుంటే షేక్ ఆసిఫ్ గారు మనకు ఇక్కడ నుంచి కంటెస్ట్ చేస్తున్నారు వైఎస్ఆర్సీపీ నుంచి. ఇద్దరి మధ్య నువ్వా నేనా అనుకున్నంత టఫ్ ఫైట్ ఉందండి సుజనా చౌదరి గారికి, షేక్ ఆసిఫ్ గారికి. మోస్ట్లీ ప్రజలు ఎవరి వైపు మొగ్గు చూపుతారు, గెలుపు గుర్రాలు ఎటువైపు నడుస్తారనేది ఇప్పటికే చెప్పడం కష్టం అండి. ఇది ఖచ్చితంగా పూర్తిగా పోల్ మేనేజ్మెంట్ ఆ మీద ఆధారపడ్డ నియోజకవర్గం. ఎవరైతే పోల్ మేనేజ్మెంట్ బాగా చేసుకోగలరో, ఎవరైతే సమీకరణాలు తన వైపు టర్న్ చేసుకోగలరో ఈ వారం రోజుల్లో వాళ్ళ మీదే ఈ ఫ్యాక్టర్స్ ఆధారపడి ఉంటాయి. వాళ్ళ వైపే గెలుపు గుర్రాలు స్లైట్గా మలుపు తిప్పేదానికి ఆస్కారం ఉంటుంది. కృష్ణా జిల్లాలో మనం తీసుకున్నటువంటి మరో నియోజకవర్గం విజయవాడ ఈస్ట్. ఇక్కడ గద్దె రామ్మోహన్ రావు గారు కూటమి తరపు నుంచి కంటెస్ట్ చేస్తుంటే దేవినేని అవినాష్ గారు వైఎస్ఆర్సీపీ నుంచి కంటెస్ట్ చేస్తున్నారు. ఇద్దరు బలమైన నాయకులుగా తయారయ్యారు. వయసులో చిన్న చిన్న అయినప్పటికీ కూడా దేవినేని అవినాష్ గారు తన ప్రాబల్యంతో తను తిరుగుతూ ఓవరాల్గా తన బలం పుంజుకునేదానికి ఆస్కారం ఉన్నారు. గడిచిన 2 నెలల క్రితం వరకు కూడా అవకాశాలు ఉంటే ఇప్పటి వరకు ప్రస్తుతానికి విజయవాడ ఈస్ట్ గద్దె రామ్మోహన్ రావు గారు గెలిచేదానికి ఆస్కారం ఉంది. 100% ఆయన వైపు టర్న్ చేసుకునేదానికి ఎక్కువ హోప్స్, ఎక్కువ అవకాశాలు కనపడుతున్నాయి. గెలుపు గుర్రాలు ప్రస్తుతానికైతే ఆయన వైపే కనపడుతున్నాయి. ఇక్కడ గద్దె రామ్మోహన్ రావు గారు గెలుపొందేదానికి 100% ఆస్కారం ఉంది. So Vijayawada central, east west పక్కన పెట్టి సెంట్రల్ని మనం మాట్లాడుకోవాలనుకుంటే ఇక్కడ బోండా ఉమా మహేశ్వరరావు గారు, బోండా ఉమా గారు కంటెస్ట్ చేస్తున్నారు కూటమి తరపున. అలాగే వెల్లంపల్లి శ్రీనివాస్ గారు వైఎస్ఆర్సీపీ తరపున కంటెస్ట్ చేస్తున్నారు. కానీ గెలుపు గుర్రాలు ఒకవైపే ఎక్కువ పరిగిస్తున్నాయి. బోండా ఉమా గారు గెలుచుకునే దానికి, కూటమి అభ్యర్థులు గెలుచుకునే దానికి, ఇక్కడ జెండా ఎగరేసేదానికి 100కి 100% అవకాశం ఉందని కేకే సర్వేస్ బలంగా చెప్పగలదు. కేకే సర్వేస్ చెప్పేది ఒక మాట ముందుకు వెళ్తే మళ్ళీ వెనక్కి తీసుకోవడం అంటూ ఉండదండి. సో ఆల్రెడీ ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళు, సర్వేస్ ఫాలో అయ్యే వాళ్ళకి క్లియర్ కట్గా ఐడియా ఉండే ఉంటుంది. విజయవాడ సెంట్రల్లో నిలబడి కూటమి జెండా ఎగరేసేదానికి రెడీగా ఉన్నారు బోండా ఉమా గారు. ఇకపోతే నెక్స్ట్ నియోజకవర్గం కృష్ణా జిల్లాలో మనం తీసుకునేది మైలవరం. మైలవరంలో వసంత కృష్ణప్రసాద్ గారు కూటమికి వైపు పోటీ చేస్తుంటే, అలాగే వైఎస్ఆర్సీపీ నుంచి సార్నల తిరుపతిరావు గారు కంటెస్ట్ చేస్తున్నారు. కానీ మైలవరం వరకు మాకు కూటమి అభ్యర్థి వైపే మొగ్గు చూపుతున్నట్టు కనబడుతుంది. ఇక్కడ 100కి 100% కూటమి అభ్యర్థి అయినటువంటి మైలవరం వసంత కృష్ణప్రసాద్ గారు గెలుచుకునే దానికే 100% ఆస్కారం కనబడుతుంది. క్లియర్ కట్గా కాన్ఫిడెంట్గా చెప్పగలం, మైలవరం మరోసారి కూటమి వైపు పరిగిస్తుందని. సో ఇది అండి మైలవరం. ఇకపోతే కృష్ణా జిల్లాలో మనం తీసుకునే మరో నియోజకవర్గం నందిగామ ఎస్సీ. నందిగామ ఎస్సీ నియోజకవర్గం అయినప్పటికీ కూడా ఇక్కడ బలంగా కూటమి గెలుస్తుందా లేదా వైఎస్ఆర్సీపీ ప్రభంజనం కంటిన్యూ చేస్తుందని చూద్దాం. ఇక్కడ తంగిరాల సౌమ్య కంటెస్ట్ చేస్తున్నారు కూటమి తరపున. అలాగే మొండితోక జగన్మోహన్ రావు గారు కంటెస్ట్ చేస్తున్నారు వైఎస్ఆర్సీపీ తరపున. కానీ ఎస్సీ నియోజకవర్గం అయినప్పటికీ నందిగామ కూటమి వైపే కాన్ఫిడెంట్గా ఎప్పటిలాగే కూటమి వైపే నిలబడేదానికి ఆస్కారం ఉంది. మీరు ఎంట్రన్స్లో నందిగామ దాటితే రాగలుగుతారు, సో మమ్మల్ని దాటుకుంటే కానీ మీరు రాలేరని చెప్పి నందిగామ ప్రజలు ఎక్కువ కూటమి వైపే మొగ్గు చూపేదానికి ఆస్కారం కనబడుతుంది. అలాగే కృష్ణా జిల్లాలో మనం తీసుకున్న మరో నియోజకవర్గం జగ్గయ్యపేట. జగ్గయ్యపేటలో కూడా శ్రీరామ్ రాజగోపాల్ గారు కూటమి నుంచి కంటెస్ట్ చేస్తుంటే సామినేని ఉదయభాను గారు వైఎస్ఆర్సీపీ నుంచి కంటెస్ట్ చేస్తున్నారు. కానీ పరిస్థితుల్లో మార్పే రావట్లేదు. జగ్గయ్యపేట కూటమి గెలుచుకునేదానికి 100% ఆస్కారం ఉంది. కేకే సర్వేస్ నుంచి బలంగా చెప్పగలిగిన ఒకే ఒక మాట, జగ్గయ్యపేట శ్రీరామ్ రాజగోపాల్ గెలుచుకునేదానికి 100కి 100% ఆస్కారం ఉంది. ఇది కేకే సర్వేస్ నుంచి వచ్చే ఆఖరి మాట. ఇప్పుడు తీసుకుందాం మన కృష్ణా జిల్లాలో మరో నియోజకవర్గం గన్నవరం. మీరు విజయవాడ రావాలన్నా, ఎయిర్పోర్ట్ దాటాలన్నా, అటు సైడ్ వెళ్ళాలన్నా గన్నవరం దాటకుండా వెళ్ళలేరు. ఇక్కడ కూటమి వైపు యార్లగడ్డ వెంకట్రావు గారు కంటెస్ట్ చేస్తుంటే వల్లభనేని వంశీ గారు ఎప్పటి నుంచో ఇది నాదే నియోజకవర్గం, టీడీపీ అయినా సరే వైసీపీ అయినా సరే నేను పెట్టిన దగ్గరే గెలవాలి, నేనే గెలవాలి అన్నట్టు అక్కడ భీష్మించి కూర్చున్నారు. వల్లభనేని వంశీ గారు ఇక్కడి నుంచి కంటెస్ట్ చేస్తున్నారు వైఎస్ఆర్సీపీ తరఫున. ఇప్పుడు బలాబలాలు చూసుకుంటే పోటాపోటీగా ఉందండి. మొన్నటి వరకు చాలా టైట్ ఫైట్గా ఉంది. మారుతున్న సమీకరణాలు వారం 10 రోజులుగా చూస్తుంటే, అబ్జర్వ్ చేస్తుంటే ఇది ఖచ్చితంగా కూటమి వైపు ఇల్లే నియోజకవర్గం కనబడుతుంది. కేకే సర్వేస్ నుంచి బలంగా చెప్పే ఒకే ఒక మాట, గన్నవరంలో వల్లభనేని వంశీ గారు ఓడిపోవడం తథ్యం, అలాగే రెపరెపలాడే కూటమి జెండా ఎగరడం తథ్యం. ఇది కేకే సర్వేస్ నుంచి వచ్చే ఆఖరి మాట. ఇప్పుడు మరో నియోజకవర్గం తీసుకుందాం. కృష్ణా జిల్లాలో మచిలీపట్నం. కొల్లు రవీంద్ర గారు పోటీ చేస్తున్నారు కూటమి అభ్యర్థిగా. పేర్ని కృష్ణమూర్తి గారు పోటీ చేస్తున్నారు వైఎస్ఆర్సీపీ అభ్యర్థిగా. మళ్ళీ ఆ హవా కంటిన్యూ చేస్తూ కృష్ణా జిల్లాను మేము కైవసం చేసుకుంటామన్న బలంగా ఉన్నటువంటి గెలుపు గుర్రాళ్ళు అదే విధంగా కంటిన్యూ చేస్తున్నాయండి. ఇక్కడ కూటమి అభ్యర్థి కొల్లు రవీంద్ర గారు గెలిచేదానికి 100కి 100 పాళ్ళు 100% అవకాశం ఉందండి. ఇది కేకే సర్వేస్ నుంచి వచ్చే ఆఖరి మాట ఫ్రమ్ మచిలీపట్నం. మనం తీసుకునే మరో నియోజకవర్గం గుడివాడ. గుడివాడలో ఎవరు గెలుస్తారు అన్న దాని గురించి రాష్ట్ర వ్యాప్తంగా ఉత్కంఠ ఉంటుంది. ఖచ్చితంగా ఆడ కొడాలి నాని గారు గెలుస్తారా లేదా వెనిగండ్ల రాము గారు అక్కడ జెండా తీసి తన జెండా పాతగలరా? ఎందుకంటే గడిచిన 20 సంవత్సరాలుగా తన జెండా అక్కడ భూస్థాపితం చేసినట్టు వేరే జెండా ఎగరనీయకుండా అక్కడే నిర్భయంగా నిలబడి గుడివాడ నాది అనుకుంటున్నటువంటి కొడాలి నాని గారు ఈసారి గెలుస్తారా లేదా అనేది ఖచ్చితంగా పోటాపోటీగా ఉంది. ఖచ్చితంగా ఈ రోజుకి ఈ క్షణానికి ఎవరికి చెప్పలేని నియోజకవర్గం గుడివాడ ఖచ్చితంగా టఫ్ ఫైట్లో ఉంది. కూటమి వైపు ప్రజలు చూస్తున్నారు, ప్రజలు మాట్లాడుతున్నారు. అదేవిధంగా ఎన్నో సమీకరణాలు కొడాలి నాని గారు గట్టిగా ప్రయత్నించి మార్చుకుందని ట్రై చేస్తున్నారు.
ఒక్కొక్క మండలం ఒక్కొక్కరికి అడ్వాంటేజ్ ఉంటుంది, ఒక్కొక్క మండలం ఒక్కొక్కరికి డిసడ్వాంటేజ్ ఉంటుంది. కేకే సర్వేస్ నుంచి ఖచ్చితంగా వచ్చే మాట ఎవరు గెలిచినా తక్కువ మెజారిటీతో గెలిచే సూచనలు, అవకాశాలు ఉన్నాయి. కానీ ఈ రోజుకి ఈ క్షణానికి ఇద్దరికీ అవకాశం ఉంది. ఎవరైనా గెలుపు దిశగా మార్చుకునే దానికి 100% ఛాన్సెస్ ఉంది. కృష్ణా జిల్లాలో మనం తీసుకుంటున్నటువంటి మరో నియోజకవర్గం పెడన. ఇక్కడ కాగిత కృష్ణప్రసాద్ గారు కూటమి తరపు నుంచి కంటెస్ట్ చేస్తుంటే ఉప్పల్ రాము గారు వైఎస్ఆర్సీపీ నుంచి కంటెస్ట్ చేస్తున్నారు. నువ్వా నేను అనుకున్నంత పోటీ ఉంది. కానీ ఖచ్చితంగా గెలుపు గుర్రాలు కృష్ణా జిల్లాలో మెజారిటీ నియోజకవర్గాలు కైవసం చేసుకుంటూ అదే ఫ్లోలో పెడన కూడా కైవసం చేసుకునే దానికి 100కి 100% ఆస్కారం ఉంది. ఇది కేకే సర్వేస్ నుంచి వస్తున్నటువంటి పెడన నుంచి ఆఖరి మాట. కృష్ణా జిల్లాలో మనం తీసుకున్నటువంటి మరో నియోజకవర్గం అవనిగడ్డ. ఈ గడ్డ మీద ఎలా ఉందో తెలుసుకుందాం. ఈ గడ్డలో ఎవరికైనా అవకాశం ఉందా లేదా ఈ గడ్డ ఇద్దరికీ పోటాపోటీగా నిల్చుందా అనేది మనం తెలుసుకుందాం. ఇక్కడ మండలి బుద్ధప్రసాద్ గారు కూటమి నుంచి కంటెస్ట్ చేస్తుంటే సింహాద్రి రమేష్ గారు వైఎస్ఆర్సీపీ నుంచి కంటెస్ట్ చేస్తున్నారు. సింహాద్రి రమేష్ బాబు గారు వైఎస్ఆర్సీపీ నుంచి కంటెస్ట్ చేస్తుంటే కూటమి బుద్ధప్రసాద్ గారు నేనా నువ్వా, నువ్వా నేనా అనుకున్నంత టఫ్ ఫైట్ ఉంది. కేకే సర్వీస్ ప్రస్తుతానికి ఇక్కడ ఏమీ చెప్పలేని పరిస్థితి. 100% ఎవరు గెలిచినా చాలా తక్కువ మెజారిటీతోనే గెలిచేదానికి ఆస్కారం ఉంది. ఇక్కడ టఫ్ ఫైట్. కేకే సర్వీస్ ఇతో వస్తున్నటువంటి ఇది ఆఖరి మాట. కృష్ణా జిల్లాలో మనం తీసుకుంటున్నటువంటి మరో నియోజకవర్గం సిటీకి దగ్గరగా ఉన్నటువంటి పెనమలూరు. పెనమలూరులో ఎవరు గెలుస్తారు? మరోసారి బోడే ప్రసాద్ గారు వస్తారా కూటమి తరపు నుంచి, లేదా జోగి రమేష్ గారు వైఎస్ఆర్సీపీ నుంచి వస్తారా? ఎవరు గెలుస్తారో చెప్పలేని పరిస్థితులు ఉన్నాయా? కాదు. ఖచ్చితంగా ఇక్కడ కూటమి అభ్యర్థి బోడే ప్రసాద్ గారు క్లియర్ కట్ మెజారిటీతో పెనమలూరు నుండి కైవసం చేసుకునేందుకు 100కి 100% ఆస్కారం ఉంది. కేకే సర్వీస్ నుంచి 100% వచ్చే మాట. ఒక్కసారి ముందుకు వెళ్తే వెనకడుగు వేసే అవకాశం లేదు, ఆలోచన కూడా లేదు. సో ఇదండి పెనమలూరు నుంచి. ఇప్పుడు మనం కృష్ణా జిల్లాలో మరో నియోజకవర్గం వెళ్దాం. పామర్రు ఎస్సీ నియోజకవర్గం. వర్ల కుమార్ రాజా గారు ఇక్కడ కూటమిని తరపు నుంచి కంటెస్ట్ చేస్తుంటే అనిల్ కుమార్ గారు వైఎస్ఆర్సీపీ నుంచి కంటెస్ట్ చేస్తున్నారు. కైలే అనిల్ కుమార్ గారు గెలుస్తారా లేదా వర్ల కుమార్ రాజా గారు గెలుస్తారా అనేది చెప్పడం కష్టంగా ఉంది. టైట్ ఫైట్ ఉంది. బట్ స్టిల్ పామర్రు ఎస్సీ నియోజకవర్గం ఖచ్చితంగా వైఎస్ఆర్సీపీ గెలుచుకునే దానికి 100కి 100% ఆస్కారం ఉంది. ఇది కేకే సర్వేస్ నుంచి వచ్చే ఆఖరి మాట. ఇదండి ఓవరాల్గా కృష్ణా జిల్లా పరిస్థితి. కృష్ణా జిల్లాలో అంటే ఉమ్మడి కృష్ణా జిల్లాలో మీకు మొత్తం 16 నియోజకవర్గాలు ఉంటే 16 నియోజకవర్గాల్లో ఖచ్చితంగా మీకు రాజధాని ఎఫెక్ట్ ఉందా అంటే ఉంది అని కనపడుతుంది క్లియర్ కట్గా. ఎందుకంటే 16 నియోజకవర్గాల్లో 11 నియోజకవర్గాలు కూటమి గెలుచుకునే దానికి 100కి 100% ఆస్కారం ఉంది. అలాగే ఒక్క చోట మాత్రమే అంటే ఉమ్మడి మొత్తం కృష్ణా జిల్లాలో కేవలం ఒక్క చోటు మాత్రమే వైఎస్ఆర్సీపీ కనబడుతుంది. మిగతా 11 చోట్ల క్లియర్ కట్గా మీకు కూటమి అభ్యర్థులు గెలుపొందుతున్నారని మనం క్లారిటీగా 100% కేకే సర్వేస్ నుంచి కాన్ఫిడెంట్గా మీకు చెప్పగలం. మరియు 4 చోట్ల ఓవరాల్గా 16 నియోజకవర్గాల్లో కేవలం 4 చోట్ల మాత్రమే నువ్వా నేను అనుకున్నంత టఫ్ ఫైట్ ఉంది. ఆ టఫ్ ఫైట్లో ఈ రోజు ఈ క్షణానికి కేకే కాదు కదా, ఎవడొచ్చినా కానీ చెప్పలేని పరిస్థితి. కేవలం ఎలక్షన్ కమిషన్ ఎలక్షన్స్ కండక్ట్ చేసిన తర్వాత ఎలక్షన్స్ రోజు మాత్రమే ఆ 4 నియోజకవర్గాలు ఎవరు గెలుస్తారో, 2000, 3000, 4000, 5000 ఓట్లతో ఎవరు గెలవబోతారనేది మీ ముందుకి తెలియజేయడం జరుగుతుంది. మేం కాదు, ఎలక్షన్ కమిషన్. కానీ ఈరోజు కేకే సర్వేస్ నుంచి 16 చోట్లలో 11 చోట్ల ఖచ్చితంగా కూటమి గెలుచుకుంటుంది. కేవలం ఒక్క చోట మాత్రమే వైఎస్ఆర్సీపీ గెలుచుకుంటుంది. మరో 4 చోట్ల మీకు ఎలక్షన్ కమిషన్ తెలియజేస్తుంది ఎవరు గెలుస్తారనేది. సైనింగ్ ఆఫ్ మీ కేకే.